విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి వార్త ఉంటుంది దేశపత్రికలో. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒక సినిమా ఈవెంట్లో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి తరుణంలోనే ఎస్టీల మనోభావాలు దెబ్బతిన్నాయన్నటువంటి ఆలోచనలో భాగంగా హైదరాబాద్ సైబరాబాద్లో కేసు నమోదైనటువంటి సంఘటన సంచలనంగా మారింది. ఈ రోజుల్లో చాలామంది సినీ తారలు, సినీ ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తులు, వివిధ రాజకీయ నాయకులు ఎస్సీ ఎస్టీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసేటువంటి క్రమం రోజు రోజుకు పెరిగిపోతుంది. ఆ క్రమంలోనే ఎస్సీల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి క్రమంలో చాలా వరకు మనోభావాలతో పాటు ఆత్మగౌరవం ఉన్నటువంటి చాలామంది వివిధ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ఎస్సీ ఎస్టీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి క్రమంలోనే కేసు నమోదు చేయడం జరిగింది. అది ఎఫ్ఐఆర్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం. ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి ప్రధాన వార్త, విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, గిరిజనులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇది సైబరాబాద్ పోలీస్ కమిషనర్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నేపథ్యం. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. సినీ నటుడు విజయ్ దేవరకొండపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. పలు గిరిజన సంఘాల ఫిర్యాదు మేరకు పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. హీరో సూర్య నటించిన రిట్రో మూవీ ఆడియో ఫంక్షన్లో vijay devarakonda మాట్లాడుతూ, పాతకాలంలో గిరిజన తెగలు కొట్లాడుకుంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ దేశాలు కొట్లాడుకుంటున్నాయని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇవి తమ తెగను కించపరిచేలా ఉన్నాయని గిరిజన సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ శనివారం రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేసిన నేపథ్యం ఉంటుంది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు గతంలో ఉన్నటువంటి నేపథ్యానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితికి భిన్నంగా, గతంలో తెగల కోసమే అయితే ఎస్సీ ఎస్టీలు ఏ విధంగా అయితే కొట్లాడుకుంటున్నారో ఈరోజు పాకిస్తాన్ ఇండియా కూడా అదే తరహాలో కొట్లాడుకుంటున్నాడు. ఒక పాకిస్తాన్ మనువాద దేశంతోనే ఆయన పోల్చినందుకు మనోభావాలు దెబ్బతిన్నటువంటి సందర్భంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఇది చైతన్యం అంటే ఎంత పెద్ద హీరో అయినా, ఎంత పెద్ద తోపు తురుము ఎవడైనా పర్లేదు, ఎంత పెద్ద లీడర్ అయినా వాళ్ళ మీద కేసు పెట్టేటువంటి వెసులుబాటు భారత రాజ్యాంగం కల్పించింది. నిన్ను తక్కువ చూసినా, నిన్ను చిన్న చూపు చూసినా, నిన్ను కించపరిచినా, నిన్ను ఫోన్లో నిన్ను తిట్టినా, ఫోన్లో అసభ్యకరమైనటువంటి పదజాలంతో నీకు వాయిస్ రికార్డు పంపించినా, నువ్వు పనిచేసే క్రమంలో నిన్ను ఇబ్బందులకు గురి చేసినా, నువ్వు ఎక్కడన్నా నిజంగా నడిచేటువంటి క్రమంలో కానీ, నువ్వు ఉన్నటువంటి ప్రదేశంలో కానీ, నీ కులం గురించి కానీ, లేకపోతే నిన్ను తక్కువ చూసినా కూడా అగ్రవర్ణాలు కానీ బీసీలు కానీ వాళ్ళ మీద కేసు నమోదు చేయొచ్చు, వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టొచ్చు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణమైనటువంటి ఒక వార్త. నేను ఎందుకు చెప్తున్నంటే ఇలా చాలామంది కించపరిచేటువంటి క్రమం ఉంటుంది. ఇలా పని చేసేటువంటి జాబ్ చేసే పని జాబ్ దగ్గర కూడా కావాలనే కించపరిచేటువంటి పరిస్థితి తీసుకొస్తారు. తినే కాడ కానీ, లేకపోతే ఎక్కడైనా ఒకే దగ్గర ఉన్నటువంటి క్రమంలో కూడా డీలిమిటేషన్ అంటే దూరం పెట్టేటువంటి క్రమం చేస్తారు. దూరం దూరం పెట్టి కొంత అసహనానికి గురయ్యేటువంటి క్రమం ఉంటుంది. ఇవన్నీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కిందకి వస్తాయి. ఒకవేళ నిజంగా వాళ్ళు నిన్ను కావాలని దూరం పెట్టినా, నీ కులం గురించి తెలుసుకొని దూరం పెట్టినా, కావాలని నిన్ను కొద్దిగా మానసికంగా ఇబ్బందులకు గురి చేసినా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు, వాళ్ళ చట్టపరమైన కేసులు నమోదు చేయొచ్చు. వెంటనే వాళ్ళు 45 రోజుల్లో వాళ్ళు జైలుకు పోతారు. నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఇష్యూ అయితే దీన్ని చాలా పెద్ద కేసు కింద కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి వెసులుబాటు ఉంది SC ST atrocity case. SC ST atrocity కేసులో జెన్యుగా ఉండాలి. ఎవరైతే కావాలని కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే అది మనకే పాపంగా ఉండేటువంటి నేపథ్యం ఉంటుంది. మానసికమైనటువంటి బాధలు అనుభవించినప్పుడు, నిన్ను నిజంగానే ఇబ్బందులు గురి చేసినప్పుడు తప్పకుండా వాడు ఎవడైనా పర్లేదు, సీఎం అయినా పిఎం అయినా, ఎంత పెద్ద పొలిటికల్ లీడర్ అయినా, వాడు ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నోడి మీద అయినా కేసు పెట్టొచ్చు, మనం బొక్కలు వేయచ్చు. దీని కింద ఏసీపీ స్థాయి అధికారి దీనికి ప్రధానమైనటువంటి ఎంక్వైరీ ఆఫీసర్గా ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి నేపథ్యం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఎప్పటికైనా కూడా ఒకవేళ వాళ్ళు క్యాష్ పిటిషన్ వేసుకున్నా, బెయిల్ కోసం అప్లై చేసుకున్నా కూడా, ఒకవేళ అది నిజమే అబద్ధం అని తెలిసి వాళ్ళకు బెయిల్ ఇచ్చేటువంటి క్రమం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చినా కూడా 2 నెలల్లో, 3 నెలలు, 4 నెలల తర్వాత కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో. ఇది ఒక బలమైన కేసు. విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. దయచేసి ఎస్సీ ఎస్టీలను కానీ, బీసీలను కానీ, కులాలను కానీ, ఏ కులాన్నైనా ఏ మతాన్నైనా కించపరిచేటువంటి పరిస్థితి తీసుకురావద్దు. ఎందుకోసం అంటే ఎవరికి సంబంధించిన వాళ్ళ మనోభావాలు ఉంటాయి. ఇలా ఎస్సీ ఎస్టీల మీద భయంకరమైనటువంటి దాడులు, భయంకరమైన కుట్రలు కుతంత్రాలు జరుగుతుంటాయి. దాని విషయంలోనే ఎస్సీ ఎస్టీల మీద జరిగినటువంటి ప్రధానమైనటువంటి కేసును కూడా మనం చూస్తున్న విజయ్ దేవరకొండ పైన.